వారం రోజుల్లో రైతు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభమవుతుందన్నారు తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. గత ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పులు చేసినా రుణమాఫీతో 32,000 కోట్ల రూపాయల భారం ప్రభుత్వంపై పడుతున్నా సీఎం రేవంత్ రెడ్డి ధైర్యంగా రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకున్నారన్నారు. ఆగస్టు 15లోగా ఏకకాలంలోనే 2 లక్షల రూపాయల రుణాన్ని మాఫీ చేస్తామన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఎవరు ఊహించని విధంగా ఇంకా వారం 10 రోజులే ప్రక్రియ ప్రారంభం కాబోతున్నది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయాలని పట్టుదలతోని ఇలా మా ముఖ్యమంత్రి మీ మంత్రులం ఒక టీంగా పనిచేస్తున్నాం. వారం రోజుల తర్వాత ఆ ప్రాసెస్ స్టార్ట్ అవుతున్నది. అందరు చాలామంది అది అయినప్పుడు లెక్కలే అన్నారు. గతంలో లక్ష రుణమాఫీ చేస్తే దాన్ని 6 వాయిదా 7 వాయిదాల్లో చేస్తే బ్యాంకు వానికి వడ్డీకే సరిపోయింది. కానీ ఏకకాలంలో వచ్చే వారం నుంచి ఆగస్టు 15 అన్నాం కానీ 15 లోపే అందరికి కూడా దాదాపు 32,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేయబోతున్నాం.
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో 40% మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
ఎవరు ఊహించని విధంగా ఇంకా వారం 10 రోజులే ప్రక్రియ ప్రారంభం కాబోతున్నది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయాలని పట్టుదలతోని ఇలా మా ముఖ్యమంత్రి మీ మంత్రులం ఒక టీంగా పనిచేస్తున్నాం. వారం రోజుల తర్వాత ఆ ప్రాసెస్ స్టార్ట్ అవుతున్నది. అందరు చాలామంది అది అయినప్పుడు లెక్కలే అన్నారు. గతంలో లక్ష రుణమాఫీ చేస్తే దాన్ని 6 వాయిదా 7 వాయిదాల్లో చేస్తే బ్యాంకు వానికి వడ్డీకే సరిపోయింది. కానీ ఏకకాలంలో వచ్చే వారం నుంచి ఆగస్టు 15 అన్నాం కానీ 15 లోపే అందరికి కూడా దాదాపు 32,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేయబోతున్నాం.